జై భారత్. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో 133వ జయంతిని పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మిత్రులారా, మరి భారత రాజ్యాంగం వర్ధిల్లాలంటే బహుజనులంతా ఏకం కావాలి. మరి ఎలాగైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని 3 సంవత్సరాల పాటు చర్చించి తను రాజ్యాంగాన్ని రూపొందిస్తే ప్రజాస్వామ్యం అనేటువంటి ఒక పెద్ద పదాన్ని ఆల్రెడీ ఈరోజు కనుమరుగు చేసేటువంటి కుట్రలు జరుగుతున్నాయి. మిత్రులారా, ఒకటే మేము చెప్తున్నాం, భారత రాజ్యాంగం బతికి బహుజనుల బతుకులు బాగుపడాలంటే బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఈ యొక్క మన బతుకులు మారుతాయని రాబోయే పార్లమెంట్ ఎన్నికలు కానీ, రాబోయే పరిస్థితుల్లో కానీ, రాబోయే కాలంలో కానీ బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంబేద్కర్ ఆశయాలపైన, బిఆర్ రాజ్యాంగం పైన నడుస్తున్నటువంటి పార్టీ ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. మిత్రులారా, ఈ విషయాన్ని జిల్లాలోని ప్రజలందరూ కానీ, బెల్లంపల్లి మండల నియోజకవర్గ స్థాయి నాయకులందరూ కూడా గ్రహించి రాబోయే కాలంలో ఈ యొక్క బిఆర్ అంబేద్కర్ గారి రచనలను చదివి ఈ రాజ్యాంగాన్ని నిర్మించుకోవాల్సినటువంటి అవసరం మనందరిపైన ఉందని కోరుకుంటూ చెప్తూ మీకు జై భీమ్ చెప్తున్నాను. జై భీమ్, జై భారత్.
ఆయన కల్పించిన రాజ్యాంగంలో కల్పించిన హక్కులన్నీ కూడా మనం అనుభవిస్తూ ఈ రోజున అగ్రవర్ణ జెండాలు మోస్తున్నాము. ఆయన కల్పించినటువంటి ముఖ్యంగా మహిళలకు ఓటు హక్కు, అలాగే మరి రాజ్యాంగంలో హక్కులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఓటు హక్కు కల్పించి రాజ్యాంగంలో మరి మనకు ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా రిజర్వేషన్లు కల్పించిండు. మరి ఈ రిజర్వేషన్లను అనుభవిస్తూ అగ్రవర్ణాల జెండాలు మోస్తున్నాం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసిన దాంట్లో మనం 5% కూడా చేయలేకపోవడం చాలా దారుణం. అందుకనే దయచేసి బహుజనులారా మీకు పిలుపునిస్తున్నాము, ఖచ్చితంగా బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఆశయాలను నెరవేర్చే బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఈ రోజున తెలంగాణ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ మేము తెచ్చినామంటది, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఇచ్చినామంటది. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ 3ని పొందుపరచకపోతే ఈ రోజున తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. అది ఎవరు ఇచ్చింది కాదు, ఎవరు తెచ్చింది కాదు. ఆర్టికల్ 3 ప్రకారమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదని విషయం అందరూ కూడా గుర్తుంచుకొని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బహుజనులకు రాజ్యాధికారం రావాలంటే ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీని ఆదరించాలని బహుజనులందరికీ పిలుపునిస్తూ జై భీమ్, జై సామాజిక తెలంగాణ.